సెటిల్మెంట్ ఇస్తారండి. వెళ్ళామండి. వెళ్తే పంపన నాగేశ్వరరావు గారి మీదకి వాసురాజు మూడు సార్లు కుర్చీ ఎత్తాడు, కొట్టనాకు వచ్చారండి ఆయన. ఆయన చాలా పెద్ద ఆయన, కొట్టనాకు వచ్చారండి. ఆ తర్వాత నుంచి చాలా వాళ్ళ మాటలు బాగుంటలేదు సార్. మాకు చాలా అన్యాయం జరిగింది. మన శెట్టి పెద్దలు అందరూ నాకు సహకరించాలని, అందరిని పేరు పేరు ఊరు ఊరిని సహకరించాలని కోరుకుంటున్నానండి. నా ఆరోగ్యం బాగాలేదండి. గట్టిగా ఎందుకు ఉంటాను కూడా తెలియదండి. చాలా గట్టిగా మోసం చేశారండి నాకు. దాన్ని మీరు అందరూ ప్రతి ఒక్కరు నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
గోదావరి జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరులకు, యానంలో ఉన్న శెట్టిబలిజ సోదరులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యానంలో ఉన్న మా బీసీ సోదరులకు అందరికీ కూడా, ఓసీలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఈ వాసంశెట్టి దేవి ప్రసాద్కు జరిగిన అన్యాయం మీద మేము ఒక తల్లి గుడి దగ్గర మీటింగ్ పెట్టి ఈ అన్యాయం జరిగిందని మేము చెప్తుంటే ఈయన అగ్రిమెంట్ రాశాడు, ఈయనకి దాదాపుగా ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వాలి, పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారు, ఇంకా ముప్పై నాలుగు లక్షల రూపాయలు రావాలి నేను గగ్గోలు పెడుతుంటే ఏమనే యానం శెట్టిబలిజ సంఘానికి చెందిన ఏమనే పంపన నాగేశ్వరరావు గారు పబ్లిక్గా ఏటండి ఈ అన్యాయం అని అడుగుతుంటే పంపన నాగేశ్వరరావు గారి మీద మూడు సార్లు వాసురాజు గారు మా మా పెద్దల సమక్షంలో కుర్చీ తీశారండి. ఆయన కుర్చీ తీయగానే మేము అవ్వక్కయ్యాం అందరూ కూడా, ఏటిది అన్యాయం, డబ్బులు దెబ్బేశావని ఒక నిర్దోషిగా మేము అమ్మవారి గుడి దగ్గర నీలపిల్లమ్మ అమ్మవారి దగ్గరికి కేకెత్తే ఆయన మా మా మే మా సంఘ మా అందరు ఎదురుకుండానే మా సంఘీయుడైన యానంలో ఒక పేరు మోసిన వ్యక్తి పంపన నాగేశ్వరరావు గారి మీద మూడు సార్లు కుర్చీ ఎత్తాడండి. దానికి ఏం చేయాలో తెలియక మేము ఆగిపోయి ఈ రోజు ఈయన ఇంటికి రావడం జరిగింది. ఈయన వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఏమంటే ఆదివారం ఉదయం పది గంటలకు రెండు జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరులు, అలాగే యానంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మత్స్యకార సోదరులు అందరూ కూడా, ఓసీలో ఉన్న పేద ప్రజలు కూడా అందరూ కూడా ఈ కుటుంబానికి సపోర్ట్ చేయాలి. యానంలో ఏ విధంగా తిరిగాడు ఇతను? యానంలో ఒక బైక్ షోరూమ్ పెట్టుకుని తిరిగేవాడు, ఒక వాటర్ ప్లాంట్ ఉండేది, చెరువులు ఉండేవి, చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటే పైలా పచ్చిగా తిరిగే వ్యవహారంలో ఈ వాసురాజు గారు కొట్టిన దెబ్బకు ఇతను కుదేలైపోయి ఇవాళ కాలు చెయ్యి పడిపోయి ఇవాళ ఇతని జీవితం ఎలాగైపోయిందంటే మీరు చూడండి, కాళ్ళు చేతులు కూడా లేకండి ఇతనికి, ఒక బుర్రోటే పనిచేస్తే తప్ప ఇంక ఏమీ లేదు. అందుకని ఈ ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వాసురాజు వాసురాజు గారు వాసురాజు గారు తమ్ముడటండి, ఈయన పబ్లిక్గా చెప్తున్నాడు, వీళ్ళిద్దరి వల్లనే నా జీవితం నాశనం అయిపోయింది. వాసురాజు గారు స్టేషన్కి వెళ్తే పృథ్వీరాజు గారు ఫోన్ చేయటం, ఇటువంటి న్యాయం జరగటం లేదు. కాబట్టి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అంటే ఈ రాష్ట్రంలోనే నీతి నిజాయితీ పరుడు, ఎవరికి హాని చేయలేని వ్యక్తి, ఏమంటే దాట్ల బుచ్చిబాబు గారు అంటే రాష్ట్రంలోనే పెద్ద పేరున్న వ్యక్తి. అందుకని ఈ రెండు జిల్లాల్లో ఉన్న శెట్టిబలిజ సామాజిక వర్గం, మరి యానంలో ఉన్న శెట్టిబలిజ సోదరులు, మరి బీసీ సోదరులు, ఓసీలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పది గంటలకే మన వాసురాజు గారి మన బుచ్చిబాబు గారి ఇల్లు అయిన మురముల్లో ఆయనకి వెళ్ళి జరిగిన అన్యాయం చెబుతాం. ఆయన వాసురాజు గారు కేకెత్తారు. కేకేసి ఇద్దరు చేసిన మాటల్లో ఇతను ఏమైనా తప్పుగానే మాట్లాడితే, ఏమనే ఇతను ఏమైనా తప్పుగానే మాట్లాడితే రాజుగారు ఇతను ఇంతకుముందంటే పెద్ద కోటీశ్వరుడు ఏం కాదంటండి ఆయన. వీళ్ళిద్దరు కలిసినాకే అనేక రకాలుగా సంపాదించుకున్నాడని ఇతను కూడా చెప్తున్నాడు. గతంలో యాభై లక్షల రూపాయలు ఏమంటే ఏమి లేకుండా నేను ఇప్పించానని కూడా ఇతను చెప్తున్నాడే. సరే, ఈయన నేను ఇవ్వలేదు, నేను ఇవ్వక్కర్లొద్దానంటే ఇతను భార్య పిల్లలతోటి, ఏమంటే ఇతని భార్య ఇద్దరు పిల్లలు మగ పిల్లలతో మన మా మురముళ్ళ ఈరేశ్వర స్వామి గుడి దగ్గర ఈయన ప్రమాణం చేస్తానంటున్నాడు. ప్రమాణం చేసి ఆయన కూడా వాసురాజు గారు ఆయన ఆయన పిల్లలతో ప్రమాణం చేసి మీకు ఏం ఇవ్వక్కర్లొద్దని ఆయన కూడా ప్రమాణం చేస్తే అవసాన దశలో సావు బతుకుల్లో రోడ్డు మీద బతికినా సరే నేను డబ్బులు వదిలేస్తానని దమ్మున్న ఈ వాసంశెట్టి దేవి ప్రసాద్ చెప్పిన మాటలకే మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారో చూద్దాం. ఆయన అయితే మన న్యాయం చేస్తారు, మాకు తెలుసు. ఆయన ధర్మపరుడు. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతాం. అలాగే ఉమ్మడి గోదావరి జిల్లాలో ఉన్న మన సంఘీలు, యానంలో ఉన్న సంఘీలు, పేద ప్రజలందరూ, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు ఉన్న పేద ప్రజలందరూ కూడా మన వాసంశెట్టి దేవి ప్రసాద్కి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకు మన ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గారు దగ్గరికి వెళ్ళి ఈ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడడానికి సిద్ధంగా ఉండాలని మేమందరం మీడియా ద్వారా మేము కోరుతున్నాం సార్. దయచేసి ఇలాంటి అవకాశాలు వచ్చేటప్పుడు, ఇలాంటి అన్యాయం జరిగేటప్పుడు నేను ప్రమాణం చేయనాక రోడ్డు మీద వస్తానని ఇతను అడుగుతుంటే ఇతని ప ఇతని పరిస్థితి ఒకసారి మీడియా ద్వారా చూసి అందరూ స్పందిస్తారని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు పోరాడతామని, ఈ కుటుంబానికి ఎన్నిదనిగా నిలబడతామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.